హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to my channel అండి. ఈరోజైతే మనం మన కొత్త వెంచర్తో మీ ముందుకైతే రావడం జరిగిందండి. మన కొత్త వెంచర్ నేమ్ వచ్చేసరికి సెంట్రల్ వరల్డ్ అండి. మన సెంట్రల్ వరల్డ్ వెంచర్ లొకేషన్ చూసుకున్నట్టయితే మనకి కనపర్తిపాడు రూట్ లో మన విపిఆర్ కన్వర్షన్ దాటిన తర్వాత మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ లో అయితే మన లేఅవుట్ అయితే వేయడం జరిగిందండి. మన లేఅవుట్ అప్రూవల్ చూసుకున్నట్టయితే నుడా విత్ రేరా అప్రూవల్ అండి. నుడా విత్ రేరా అప్రూవల్ అయితే ఆల్రెడీ వచ్చేసాయండి. మన వెంచర్ లో లోన్స్ కూడా వస్తాయండి. అదేవిధంగా మన వెంచర్ లో డెవలప్మెంట్స్ హైలైట్స్ ఏందో ఒకసారి చూసుకున్నట్టయితే మీకు చెప్తానండి. మన ప్రాజెక్ట్ హైలైట్స్ వచ్చేసరికి ఫేజ్ వన్ వచ్చేసరికి నలభై ఏడు ఎకరాల్లో అయితే మనం ఫేజ్ వన్ అయితే వేయడం జరిగిందండి. చుట్టూ మన లేఅవుట్ చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే పూర్తి చేయడం జరిగిందండి. సిక్స్టీ ఫీట్ రోడ్లు అయితే పూర్తి చేయడం జరిగిందండి. అదే విధంగా ఫిఫ్టీ ఫీట్ రోడ్లు ప్రాసెస్ లో ఉన్నాయండి. నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు పార్క్ అయితే మనం పెద్ద పార్క్ ఇస్తామండి. అదే విధంగా మన వెంచర్ లో క్లబ్ హౌస్ అండి, మూడు వేల రెండు వందల స్క్వేర్ ఫీట్ లో క్లబ్ హౌస్ అయితే మన వెంచర్ లో మనం ఇస్తామండి. అదే విధంగా మన లేఅవుట్ దగ్గర నుంచి దగ్గరగా మనకి విపిఆర్ స్కూల్ ఉంది. అదే విధంగా హనుమాన్ టెంపుల్ ఉంది. మనమైతే ప్రజెంట్ ఫ్రీ లాంచ్ ఆఫర్ కింద బుకింగ్స్ అయితే తీసుకుంటున్నామండి. అఫీషియల్ గా వచ్చేసరికి లేఅవుట్ లాంచింగ్ వచ్చేసరికి జనవరి పద్దెనిమిది ఉంటుందండి. ప్రజెంట్ అయితే ఫ్రీ లాంచ్ ఆఫర్ కింద బుకింగ్స్ తీసుకుంటున్నాం. ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ బుకింగ్స్ అయితే రావడం జరిగిందండి. మన వెంచర్ నుంచి హైవేకి అయితే ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. అదేవిధంగా మనకి ఆత్మకూరు బస్ స్టాండ్ అయితే అప్రాక్సిమేట్ గా ఒక త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుందండి. రైల్వే స్టేషన్ వచ్చేసరికి ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందండి. మన వెంచర్ లో డెవలప్మెంట్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా చేస్తామండి. ప్రస్తుతానికైతే మన వెంచర్ లో ఫ్రీ లాంచ్ ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఎవరైనా సరే ప్లాట్స్ బుక్ చేసుకోవాలనుకున్న వారైతే సంప్రదించండి. వారికైతే ఫ్రీ లాంచ్ ఆఫర్ కింద ప్రైస్ కూడా నెగోషియేషన్ చేయబడుతుంది. అదే లేఅవుట్ లాంచింగ్ రోజైతే ప్రైస్ అనేది ఇప్పుడు ప్రైస్ అప్పుడైతే ఉండదండి, అప్పుడు ఇంక్రీజ్ అవుతుంది. అందరికీ ధన్యవాదాలండి. Thank you అండి.